జరుగుతూ ఉంటే ప్రతిపక్షంగా ఉండి ఐదేళ్ళు ఎలగబెట్టి ఇవాళ విషయం చిమ్ముతారా? మీరెన్ని కట్టెలు పెట్టుకున్నా చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి సచలోడా, అమరావతి అజరామ్మ, దేవతల రాజధాని, ఎంతో చరిత్ర ఉన్న ప్రాంతం ఇది. ఆ అమరావతి పనులు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ అక్కడ బ్యాంకుల నిర్మాణాలు జరుగుతానికి కార్యక్రమాలు వేగవంతమైనాయి. మొన్నే ఆర్థిక మంత్రి గారు వచ్చి శంకుస్థాపనలు చేసి వెళ్ళారు. ఓ పక్కన రిజర్వాయర్ల నిర్మాణం జరుగుతూ ఉంది, ఓ పక్కన రోడ్స్ నిర్మాణం జరుగుతూ ఉంది, స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతూ ఉంది, మంగళగిరి కనెక్టివిటీ వస్తుంది, నేషనల్ హైవే కనెక్టివిటీ వస్తుంది. మీరు ఏడవలేని ఐదేళ్ల ఐదేళ్లలో మీరు ఏడవలేని ఈ గన్నవరం కాజా బైపాస్ కూడా పూర్తి చేసి దాన్ని కూడా అందుబాటులో తీసుకొస్తా ఉన్నారు. ఇట్లా కార్యక్రమాలు జరుగుతూ ఉంటే నువ్వు వాళ్ళు ఇక్కడికి వచ్చి అంత సేఫ్టీ ఎందుకు కడుతున్నారు, ఎంత సేఫ్టీ ఎందుకు కడుతున్నారు, రైతుల మీద ముసలి కన్నీరు కారుస్తున్నావా? నువ్వా బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడతావా? రైతాంగం ఇవాళ పెద్ద ఎత్తున సహకరించి ఆ రోజు ఇరవై అక్కడ జనం లేరని మాట్లాడుతున్నాడు, కరెంటు ఏం లేదంటున్నాడు, మంచినీళ్ళు లేవు.